హలో, హాయ్, నమస్తే అని మీ వెంకీ. భూపాలపల్లి జిల్లా కాటారం మండలం. ఈ కాటారం మండలాన్ని సబ్ డివిజన్ చేసినా కూడా ఈ కాటారం మండలంలో ఒక బస్ స్టాండ్ అనేది లేదు. దీనికి IT శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు తన నియోజకవర్గంలో ఒక బస్ స్టాండ్ కూడా నిర్మించలేకపోయిండు. ఇది ఎంత దుస్థితి! ఓ బస్ స్టాండ్ ఉన్నా ఆ బస్ స్టాండ్ అనేది కబ్జా గురి కావడం జరిగింది. మరి ఎంత దుస్థితి! చాలా మంది ప్రజలు బస్ స్టాండ్ లేక చాలా మంది అవస్థలు పడుతున్నారు. ప్రధాన కూడలి వద్ద ఎండకు నిలబడి మరీ బస్సులు ఎక్కి వెళ్ళిపోయిన దుస్థితి ఉన్నది. మనం 1947లో ఉన్నామా, 2020లో ఉన్నామా అని అడుగుతున్నాం. ప్రజలందరూ గమనించాలే. మరి IT శాఖ మంత్రి అయి ఉండి ఒక బస్ స్టాండ్ కూడా నిర్మించలేకపోయిన దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు మరి ఏం చేస్తున్నారని నేను ప్రశ్నిస్తున్నాం. ప్రజలందరూ ఆలోచించాలి, గమనించాలి, ఎవరు మనకేం చేస్తున్నారనే ప్రజలు అవగాహన తెచ్చుకోవాలి అని తెలియజేసుకుంటూ మీ వెంకీ. Thank you. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.